పరిగెత్తన్నాయి.
పెద్దన్న తలకాయ మీద
అదే ఆయన రెండు ఆయన రెండు పెట్టినాను.
నువ్వు పోయినా
నేను బాగా ఇద్దాన్ని.
చూడు అమ్మమ్మ కొడతాను చూడు వాటిని,
గొడ్డు బాయ గడ్డి బాయ సారంగా ఉండే,
అదృష్టం అనేది ఉంటే
కష్టం లేకుండా
ఏడాడు సునాయాసనంగా అయిపోయి పడ్డం కూడా.
అవన్నీ నేను.
చావు కొడతాను చూడు వాటిని. అదో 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 చేప. అమ్మా, అదో అదో కొ చంపేస్తాను అమ్మమ్మ. అదో పరిగెడుతున్నాయి చూడు. పోతున్నాయి మహి.
పో.
ఓర్రే ఒర్రే ఒర్రే, కొడి తిందిరా.
పో.
అట్ట కొడితే సావు,
నువ్వు కొద్దురా.
కట్టి తీసుకొని మాత్రమే సరిపోతుంది.
లా.
తలకాయ కాడ గుచ్చేసి
గిత్తనంటే గిత్త
ఇచ్చిందిరా.
గిత్త గిత్తాలంటదండి. ఓ మా సబ్బుదిమ్మా, పిల్ల తీసుకుంటాను. అదే పోతున్నాయి చూడు, పరిగెడుతున్నాయి చూడు.
ఆ ఎన్ని చూస్తాను చూడు.
అదే చూడు
ఏం ఒక్కడ ఉంది
గిచ్చుతుంది అమ్మమ్మ వాటిని. అది మా చేప చూడు నాన్న, ఫిష్ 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 అది ఫిష్
ఎడపోయిందా
ఇటు పోయింది.
ఏమవుతుంది?
నీళ్ళు పెట్టినా పోయింది.
నీళ్ళు పెట్టాను, నీళ్ళు పెట్టాను.
అయ్యో ఆడ రెండు ఉన్నాయి చూడు మమ్మ. అదమ్మ పోతున్నాయి ఆ పక్కకి ఏదో ఆడ కింది పోయినాయి. అదో ఆడ, అది ఇంకో ఆడ.
వేళ బట్టి నల్లటి ఉన్నాయి ఇంట్లో. ఆ తూంకాడ కూర్చొని కురుకుతాడు వాడు.
అయ్యా యా నుంచి వస్తున్నాయి ఇవన్నీ?
బద్దెలు బద్దెలు తూములు వచ్చి ఆ బొట్టలు
అమ్మో చూడు
అన్ని కూర్చొని అందరూ వచ్చేసింది వెనకలు ఉన్నాడు.
అదో
ఆడన్నా నీళ్ళు పెట్టామో ఆ చల్లి దొరుకుతాను ఆడ కూర్చొని తూములు తేటగా ఉన్నాయి నల్లంగా అన్ని పక్కన వేస్తాను. చిన్న బొమ్మలు మడుస్తాను చిన్న
గిచ్చుతాను అమ్మమ్మ.
గిచ్చాల.
గిచ్చేది ఏంది మళ్ళా?
తలకాయ కాడ వచ్చి
అటు తీజురా కూర్చొని
ఇప్పుడు మంగళవాడికి పోలేని కొండైతే
అది
అవును, చనిపోయింది కనుక
పోతున్నా.
ఏం పోవద్దులే, బాగాలేనప్పుడు ఎందుకు ఇంకా. అమ్మో, సరవల పడింది గిచ్చే తెలుగే. ఇంకా వారే చచ్చిపోలేమా? అదే అది అది పరిగెత్తానే ఉంది చూడు. అమ్మో, పోయి పాడబడింది చూడు, గుడ్డలో పడింది.
చేర వాళ్ళ గిన్నెల్లో కూడా నానుతా ఉంటాయి పడుగుడ్డలు.
వాటిని ఉతుక్కోలేక చెమట పట్టి చంపేసి చచ్చిపోయింది.
అద్దో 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 అద్దో. అమ్మమ్మ,
రోజు ఉతికినా ఉంటాయి.
ఉడికి నీళ్ళు నేను చదువుతున్నాను.
ఉడుకు నీళ్ళు ఎంత బాగా చక్కదనం ఆరగట్టి సబ్బు కూడా అట్టాకి పెట్టింది. బడి నాలుగేసి కొట్టినా కానీ పొల సబ్బు.
అదే అది ఆడమా, ఆడొకటి ఉంది చూడు. హాయ్ ఫ్రెండ్స్, చేపలు తోముతుంది అమ్మ. ప్రాణంతో ఉన్న చేపలు గిచ్చి గిచ్చి చంపుతుంది అది. అది అదే గిచ్చడం అంటే అదే, అంతే కదమ్మా.
ఏమమ్మా
గిచ్చుతుంది
గిచ్చేది ఏందో నాకు తెలియలే.
నాయన చెప్పిన. కోడి లక్షి, అది కోడి, అది కుక్క. జు జు దా. ఓ జు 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 జు. మురళీకృష్ణ హాయ్ హాయ్ అండి, thank you అండి, thank you so much join అయినందుకు లైవ్లో. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఏ వద్దు, పోతుంది, కట్ అయిపోద్ది. అది చూడు, చేప చూడు. రాజంపేట అండి ఇది. ఇది ఏడ పడింది ఒకటి. బుక్క బుక్.
బుగ్గ బుగ్గ మగ్గ
మీరు ఎక్కడి నుంచి అండి? బాగున్నారా?
ఇంకా పరిగెడుతుంది. తూర్పుగోదావరి. ఓహో, ఓకే. Thank you అండి లైవ్లో జాయిన్ అయినందుకు. భోంచేరా? గమ్మున్నాను పోతే. లైక్ చేయండి లైవ్ని. చాలా రోజులైంది లైవ్ పెట్టాను ఉద్దేశంతో అమ్మ చేపలు తోముతుంటే ఇలా పెట్టాను. అదిగో అదిగో చేప చూడు, అదిగో చూడు అమ్మమ్మ చూడు. తినాలి ఇంకా. ఓహో అవునా అండి, ఓకే. లైవ్ని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ నాన్న అదిగో అదిగో చూడు మా చేప చూడు, చేప చేప చేప. నిన్ను వదిలేస్తే ఇప్పుడు వాటిని బట్టకొస్తావు. బుజ్జి అండి నా పేరు. అదిగో అమ్మ, అదిగో అదిగో చూడు చూడు అమ్మా. ఏమి ఫిష్ అది? ఏం పేరు మా వాటి పేరా?
కొద్ది పిల్లలు.
కొరద పిల్లలు అంట. కొరమేన అంటారు అదే కదా? అయ్యేనమ్మా
కొద్ది
కొరదలన్నా కొరమేనన్నా అదే కదా. పెద్ద అయితే అవే పెద్దగా ఉంటాయి.
అంతే.
కొరమేనంటే చిన్న పిల్లగా ఉన్నప్పుడు కొర్దలని ఇక్కడ పిలుస్తారండి వీటిని.
ఇంకా ఏంది
రుద్దుతా ఉంటే వస్తున్నాయి అది వాటి ప్రాణం.
అటు తినిపించురా, ఇన్ని తింటాను.
తినిపిస్తాను. నోరు తెరచలే ఈ పిల్ల అన్నం తినేది. చేపలు చూడు నాన్న. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. లైవ్ని లైక్ చేయకండి ప్లీజ్ లైక్ చేయండి, మెసేజ్ చేయండి. కొరమేనంట అండి ఇవి. చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయంట ఇవి. ఇప్పుడు జస్ట్ చేల దగ్గర పట్టుకొని వచ్చారనమాట. చిన్న కవర్. టూ మెంబర్స్ ఉన్నారు. వికీ
ఇంకా ఫ్యాన్ తిరుగుతుందా?
లేదు, బయటది అనుకుంటా.
నేను చూస్తాను, నేను తప్పుగా ఉంటాను.
ఇది విషయం. చూడు ఏం చేస్తుంది ఈడ,
ఏంది?
లేపుతాంది ఎంత. అదో చేప, చేప చూడడా, అదిగో అమ్మ మీద, అదోడ రంగం మీద, అదో రంగమ్మ
వస్తాను.
ఎత్తుకుంటా తీరిగ్గా ఎత్తుకొని ఆడిస్తుంది.
ఆయన జగలపల్లి ఆయన నూట డెబ్బై కట్టమ్ముకొని తోలినాడట. ఆడు కోసింది మొత్తం ఒక బుట్ట వచ్చిందంట.
ఏడకొస్తుంది
అత్తనా
లే
ఒక బుట్ట
నూట డెబ్బై రూపాయలు.
ఒక్క నిమిషం,
ట్రాక్టర్ వాళ్ళే కదా, వాళ్ళే మనుషులు వేసి వాళ్ళు
ఉంటాడా?
రైన్పేట పోలి అదేంది అక్కడ దేశం అంతా.
ఏడంటే దేశ దేశం అంతా.
దేశం అంతా.
ఏం ఆశ పుట్టింది, ఏమి కథ, ఒక కోటి రూపాయలు వచ్చి పడింది,
ఆ,
అమ్మా
కోటి వచ్చి పడింది.
ఆ.
అదిగో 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 చేప చూడు, అదిగో అమ్మమ్మ చూడు క్లీన్ చేస్తాను.
కన్నా కానీ కొనుక్కుంటా నేను ఉన్నాడు ఆ తొగరపల్లి కాదు. ఓ రంగన ఎవరికన్నా చెప్పు రంగన అమ్మేసేస్తే పోతుంది, నాకు వద్దనే వద్దు, సంవత్సరానికి ముప్పై వేలు అని ఆమె
అదిగో అదిగో అమ్మ చేప చూడు, చేప చేప
వాళ్ళే తీసుకుంటారంట. పెద్దమ్మ చెప్పినారంట, మేమే తీసుకున్నాము.
సరే, కూర్చున్నాను నేను కాదు, ఇబ్బంది లేకుండా వాళ్ళ అదృష్టం
అదిగో ఫిష్. దా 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 అదిగో నాన్న, అదే కోడి, కోడేదా
చెప్పేది.
వాళ్ళని కాదండి ఎవరికి పోతుంది?
కోడి ఎటు పోయింది?
అదే అమ్మేదనుకున్నారంట, తీసుకుంటామన్నారంట, పెద్దన్నతో
నా కోడి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది లెక్క.
చెప్పినారంట. ఇప్పుడు వచ్చిందా కోటి రూపాయలే కదా, ఇరవై వేలు అయినా కొనేస్తారు.
టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, మెసేజ్ చేయండి ఉన్న వాళ్ళు. అదిగో అమ్మమ్మ
ఎవరు కాదు కోట.
అయితే పో.
పన్నెండు ఎకరాలు అనుకో,
ఓకే అండి, లైవ్ని ఎండ్ చేస్తున్నాను.
ఇరవై వేలు అయినా కూడా ఇరవై వేలు ఇరవై వేలు.